భార్యను కొట్టుకోవద్దురా, తిట్టుకోవద్దురా, పళ్ళల్లో పెట్టి పూలల్లో పెట్టుకోవాలి, చూసుకోవాలా అని చెప్తే మా మాట విన్నావురా నువ్వు?
మేము అన్నలో చెప్తాను రా.
ఏమో గిట్ల తలకాయ గిట్ల నలముఖమైన ఆయన ముఖం ముఖం లేదురా, నలముఖమైందా?
అయ్యా
అయ్యో మహిళా సంఘం అంతా వేర్రా, వాళ్ళు ఉంటే మంచిగుండు.
ఎల్లుంటారా ఫోన్ చేయలేక
అద్దురా అద్దురా అంటే మా మాట వినవరు.
అయితే అనుకున్నారా ఫోన్ చెప్పుకుంటారు కాదురా రాజుగా. ఇప్పుడు ఎట్లరా
ఎట్లా అంటే ఏం చేసావు ఆగరాదురా.
నా బట్టి నువ్వు వీక రాదురా, నువ్వేం పీకుతావు?
చల్ భోజనం కానీ ఎవడు వీకుతారా? ఏటిగడ్డకున్న కుక్కలు వీగుతాయి, నక్కలు వీగుతాయి, మనతోటి కథలు చెప్పించుకొని కట్నాలు ఎగబెట్టిన వాళ్ళు వీగుతారు.
ఎవ్వరు వీకుతాయిందిరా, నువ్వు అనుకోనికి వీక రాదురా, నువ్వేం పీకుతావురా?
చాలు నీ ఎందుకు వీగుతారు? మేము
ఏం మీకు అంటాను రా.
నువ్వేం వీకమంటావు రా?
నేనైతే కాళ్ళు వీకు అంటాను, నువ్వేటో అత్తాను.
నేను ఎటత్తలేను, ఈయనే ఉంటాను.
వాడు తవ తప్పిండు.
కానీ
కానీ
మరి పొద్దుగాల తీగలు వీకుదు కానీ ఇప్పుడైతే కాళ్ళు వీకురా.
పిచ్చిగాడిది తీగలు ముట్టుకోవద్దురా, వాడి మసి అయిపోతారు.
నువ్వు అన్నా అనుకున్న వీక్తురా అని.
మరి పీకు నీకు అనుమానం వస్తుందారా?
అనుమానం వస్తలే. ఇది మీకు, అది మీకు, ఇది మీకు, అది మీకు.
ఇగో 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 నీ అవ్వ కయ్య నీకు ఎంత చెప్పి కాదురా, ఎంత వీకినా అత్తలేవు, మీరు నాయి బట్టి పీకుర్రా.
అరే నువ్వు గట్ల కాదు, నన్ను తీయరా నువ్వు. ఇంకా పీకుడేంద్రా?
ఏ ఇక పీ ఎట్లా తీస్తారా? ఇదేమన్నా సంచార తీయ, ఇది కట్టెల ఆరాట తీసేయ.
ఊడ ఊడ వీకుర్రా నువ్వు.
ఊడ వీకుర్రా చెప్పరా, మొత్తం పీకుర్రా
సరే ఎంత మనం
ఎంతైనా మన తమ్ముడు కాదా, ఇన్ని మెల్లగా తీద్దాం పట్రా.
చెప్పరా పట్టుర్రా.
అటురా.
అటు ఇటు మెల్లగా రా. అరే అరే అరే,
ఇక మీ బెలమునా మీతో మనకి ఎప్పటికి పోతారా? మీరు వండడు మాడ
మీరు అన్నారు.
నేను నాడ మీకోసం అవుతుందిరా, అందరం పోలావురా.
వండడు కానీ ఈ పోతే బాచికి బాచే రారా.
అరే
ఏ బట్రా బట్రా
ఏంద్రా ఏమో ఏరుకుంటారు,
గవ్వలు
గవ్వలు గవ్వలు
బండరాలు పోతే కవ్వలని ఏరుకుంటారు పాడుకావులు. మీ నోళ్ళకెళ్ళి ఎర్ర కారుతాంది ఏంద్రా?
రాంగా ఆగేసుకుంటే కాసు ఎక్కువై పాస్ కారుతుందిరా.
ఆ నీ గలవ గుద్దింది నీ కింది పనులు లేవురా, ఆని గలవ అటు గుద్దింది అని మీద పనులు లేవురా.
పళ్ళు పడగా నీయరా తుచ్చే పళ్ళు
బాగా పొడుకుంటాయారా? అయితే మీరు కరీంనగర్ పోయి పెట్టించుకుందరు దంత వైద్యశాలలో. కానీ
ఏంటిరా అంటే ఇప్పుడు మా పళ్ళు వేరే మంచిదే కానీ వీళ్ళు వీకుడు కావన్నట.
నేను పోతారా?
అద్దురా అద్దురా అంటే నిన్న ఎవరు ఎవడు తోడుకున్న పొంగల వాడే పడతారా?
అయ్యా ఇప్పుడు ఎట్లరా? అయ్యా
ఎట్లరా అంటే నాకు ఒక్కటి ఆకలిస్తుంది రా శంకరు.
నీకు ఎప్పటికి కాదు కత్తది ఏందిరా?
గిన్నె గిన్నె ఏమన్నా అనుకున్నావురా?
ఇవో నల్లంగా ఉన్న బాలే అందంగా ఉన్నా, నాకు పుట్టిన పోరైతే గిట్లుండు అన్నరా.
అవో గక్కనే పప్పుల కాలేసినవరా నువ్వు.
చెప్పుల రా పప్పుల నేను ఎందుకు?
చెప్పుల్లో పప్పుల్లోరా. ఇక మేము అన్నట్టు అంటేనేమో బయటకు వచ్చి బట్ట కడతావు, బయటకు వస్తావు, లేకపోతే ఇన్నే ఎండిపోయి ఎండిపోయి ఎర్రగప్పాయి ఇన్నే వస్తావు. ఈ బల్లి ఇటేస్తాం, ఆ బల్లి అటేస్తాం, అది పోటీ పెడతాం, ఇది ఇటేస్తాం, అగ్గి కట్టెలు ఉన్నాయి, అగ్గిపుల్ల గీకుతాం కదా పోతాం మేము ఎండుకొండ కైలాసాలు పడతాం.
కట్టెలు కూడా ఇదిరా. ఎట్లరా బిడ్డ పోషవ్వా ధోని కడుపు
బిడ్డ పోసవ్వా దోని గడుపు గొప్ప చెవులు
దీప దీప దొప్ప చెవులు నట్టి ముక్కు బొగ్గి పళ్ళు అన్నందుకు తప్పైంది బిడ్డ.
నడ్డి ముక్కు బొగ్గి పళ్ళన్నందుకు తప్పైన బిడ్డ చెంపలేసుకుంటాను బిడ్డ.
చెంపలేసుకుంటాను, చెంపలు కగ్గిదలు పోనీ పోరా.
నచ్చిందా అవ్వ?
ఇన్నచ్చింది అడుగురా, ఇక చూడరా అమ్మా
ఇక ముక్కు భూమికి రాకుతున్న బిడ్డ రాకాలరా, తప్పదురా.
రాకమన్నా అది రాది.
ఎవడు తోడుకున్న బొందల వాడే పడతారా.
ఈ అవ్వ ఇదేం కోసరా
నువ్వు అప్పుడు పార్వతమ్మను బండ మీద పొర్రియంగా గోసానికి వెళ్ళి అద్దురు అద్దురు అంటే ఉరుకుర్రి ఉరుకుర్రి.
నీ అవ్వ.
ఇటురు కుర్రి అటురు కుర్రి
ఇప్పుడు మేము చల్లబడి వచ్చిందంటే కాదురా బావలాల అన్న వాళ్ళ చల్లబడి వచ్చిన ఆరు లాంటివి కాదురా.
అయ్యో
ఇప్పుడు చల్లబడుతుంది తండ్రి, మాది
చల్లబడ్డా
ఏడబడుతుందిరా.
మొత్తం తెలిసిందిరా.
అయ్యో ఈ అవ్వ
రాక్
మంచిగా రాని,
ఎట్లరా ఇంకా
ఇలా పడతలేదు, ఇలా పడతలేదు.
మంచిగా పోయే మంచిగా పడాలి. వెనకద్దు సీడ్ మక్క వేసిన మక్క పెట్టాలి మంచిగా, మంచిగా రాని చాలు.
అంటే నేను ముక్కు రాకుతుంటే నువ్వు సాలు పడను అంటావురా?
పడాలి బాబు. ఒకసారి మంచిగా అందరు సపోర్ట్ కొట్టిరు గట్టిగా.
ఎందుకురా?
నువ్వు ముక్కు రాకుంటే సపోర్ట్ కొట్టించలేరా?
నేనేమనిరా?
నువ్వు ఎవలాడు రాజు కానీ.
నేను ముక్కు రాకంగా సప్పట్లు ఏమన్నా కొట్టిర్రా అనుకో, రేపు ఏ వారం రా?
రేపు
వేస్తారం
ఈ రోజు పోతా నేను వారాలు ఆడుకుంటలేవు భూషికే.
వేస్తారు వారాలు ఆడుకుంటారు. రోజు ఒకడు కాదురా.
అరే రేపేంటిదిరా?
రేపు శుక్రవారం
శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం.
ఎల్లుండి ఆవులు ఎల్లుండి మళ్ళా తెల్లారి ఆ రోజు ఎవరు తినవు?
అబ్బో నీ దినమేరు.
నాను ముక్కు రాకంగా ఎవరన్నా సప్పట్లే కొట్టిర్రు అనుకో, సోమవారం నాటికి జబ్బకు జోలే లేపించు పార్వతి రాయసులు బుచ్చమని అడిగిపోతే నేను ఎవరిని ఇక కొట్టమనే.
ఎవరు రాజు గారు కాదంటావు. ఏ నీతోటి ఊదు కాలేదు, పీరు లేదు, అంత అట్టుగా కొట్టురి కొట్టురి కొట్టురి
అందరు కొట్టుర్రమ్మా, అందరు కొట్టుర్రి
ఆ చూస్తాండ చూస్తాండరా చూసుకుంటానరా
చెప్పండి రాకురా.
రాకు
కొట్టురి కొట్టురి
చూసుకుంటానరా.
చూసుకో ఇక శంకరి, చూసుకోరా.
అరే అచ్చినే కాదురా, అచ్చినే కాదురా, బిడ్డనెత్తుకున్నాడమ్మ రామ రామ, మళ్ళా ఐదు అడుగులేసినాడు రామ రామ, ఈ పోరు మీద మన్ను వాడు రామ రామ, నల్లంగున్న బలే అందంగున్న నాకు బిడ్డ పోరైతే గిట్లుండు అన్నడా శంకరుడు. ఒరే నాయనని మోరంగలేదన్నది. గోరెడు బండారు ముక్కు మీద కొట్టంగానే ముత్తు మీద ముక్కు మీద ముత్తంత బొగ్గులు పొడిసి వెయ్యన్ని బొగ్గలు పొడిసి మంట మంట అని శంకరుడు ఎప్పుడు కొట్టుకుంటున్నాడో ఏది కర్మ అని బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఆగో యాపాకులు తెచ్చి సల్ల వడన్నని శంకరుణ్ణి యాపాకుల్లో వండ పెడుతున్నారు. అద్దురా తమ్ముడా భార్యను గోస పెట్టుకోవద్దురా అంటే తినపోతివి. ఆగో తెల్లడి బట్టలు తెచ్చి కప్పుతారు సల్లబడటానికి. ఇక నేను బతకానంగానే నా బిడ్డ నాది తప్పైంది నీ బాంచను, ఇక నీ తోలికి రాను, నన్ను మన్నించమని దండం ఎప్పుడు పెడుతున్నాడో ఆగో అమ్మవారు నల్ల పోషమ్మ పుల్లన్ని మానిపి బర్రలుంచుతున్నది ఆ నల్లవాసు. ఎప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా పరాశకం మాట్లాడిన వాళ్ళకు పుల్లు మాంతాయి, బర్రెలు ఉంటాయి, దాన్ని అమ్మోరు ముఖం అంటారు. ఆగో పుల్లు మానిపింది, బర్రెలు ఉంచింది. బిడ్డనెత్తుకున్నాడు శంకరుడు. పంచన్న గిరులకచ్చే బంగారు తొట్టెల్లో వండేసి వంటలు వేసి మంచులు ఎత్తనని పార్వతి వేయింది. బిడ్డ పైలవు నాదా అని ఎప్పుడు వేయిందో ఓ పోరు ఏలడంతలే నువ్వెన్ని కష్టాలు పెడతావని బిడ్డ రెండు కాళ్ళు బట్టి నల్ల పోషమ్మని గిర్రగిర్రలో దింపుతా ఉన్నాడు.
అయ్యో రమ రమ రమ,
గగనాల ఎత్తన ఉన్నాడు.
అయ్యో రమ రమ రమ.
అమ్మవారు నల్ల పోషమ్మను గగనాల ఇసిరేయంగానే, ఒరే నాయన నన్ను ఇసిరేత్తన్నావు, ఎన్ని రోజులకున్నా నిన్ను నవలకు మింగుతారన్నది.
ఆ ఆ ఆ ఆ
సట్టేడు సముద్రాల ఒట్టుకు ఒక్క ఊడు చెట్టు పుట్టువనంగానే ఊడు చెట్టు పుట్టి ఆగో ఊడు చెట్టుకు ఉయ్యాల పుట్టి ఆగో ఉయ్యాల పడ్డది ఆ నల్లబోసు.
రామ.
ఉడుగు చెట్టుకు ఉయ్యాల పుట్టి ఉయ్యాల లోపల నల్ల పోషమ్మ పడ్డది.
ఆ
ఆగో ఎలబొచ్చ మీద మన్నును నలిసిండు. ఎర్ర పోషమ్మను తయారు చేసి తొట్టెల్ల వండేసి మంచినీళ్ళ కడి వేడ పార్వతమ్మ ఎప్పుడు వచ్చిందో బిడ్డను చూసే వరకు నల్లంగున్న బిడ్డ ఎర్రంగా కళ్ళబడ్డది.
ఆ ఆ ఆ
ఓ నాదా, మన బిడ్డ నల్లగుండేది ఎర్ర పిల్ల వలనంగానే పార్వతి మన బిడ్డ కాటంలో పుట్టింది బూడిద అంటిందా లేకపోతే నల్లగానే ఉన్నదా అని నువ్వు అటు వెనక మొత్తం పీసేసి రాసి కడిగినా నల్లగున్న మన బిడ్డ ఎర్రంగా మారింది.
ఆ ఆ ఆ
నీ తోట నా తోట బావా ఓ బావా,
ఇక నీతోడు నాతో కూడా బామా ఓ బామా,
మన బిడ్డ పోషమ్మ తోడే పార్వతి,
మన బిడ్డ పోచమ్మ తోడే పార్వతి,
మన బిడ్డ నన్ను దాదుకోవే ఓ బావా,
మన బిడ్డ నన్ను దాదుకోవే ఓ బామా,
ఇక రెప్పలా పెద్దగా అయ్యే పార్వతి
మన బిడ్డ నన్ను దాదుకోవే పార్వతి.
ఓ బావ పార్వతమ్మ బిడ్డను దాదుమని శంకరుడు చేతులు పెట్టంగానే ఎర్ర ఓషమ్మనెత్తుకొని పార్వతమ్మ సంబరపడుతున్నది.
ఆ ఆ ఆ
సముద్రాల ఒడ్డుకు నల్ల పోషమ్మ క్యావు క్యావున క్యావు కూత పెట్టంగానే గొల్లుల్లో ఆవుల మంద మీద ఉన్న ఆ గంగి మైలావు ఒంటి కొమ్ము బొల్లావు చూసింది.
ఆ ఆ
ఈయన లేదు కట్టలేదు, ఈయన ఆపడకూడదు.
ఏయ్ ఏయ్
కోడ ముఖం చూడని గొడ్డు టావు.
ఆ ఆ
ఓ భగవంతా, నా తల్లి అక్కడ బాధపడుతున్నది.
ఆ ఆ ఆ
సందడు పొదుగు పుట్టాలి, పాలు పుట్టాలి రంగనే ఆగో సందడు పొదుగు పుట్టి పాలెప్పుడు పుట్టి పడ్డాయో ఆ కన్న తల్లి వచ్చి నల్ల పోషమ్మకు పాలిస్తున్నది గంగావు.
ఆ ఆ ఆ ఆ
ఆవు పాలు తాక్కుంటా అడవి లోపల నల్ల పోషమ్మ పెరుగుతున్నది.
ఆ ఆ ఆ ఆ రామ అయ్యా ఎర్రబోసు రామ రామ.
తల్లి పాలు తాక్కుంటా ఎండికొండ కైలాసముల కంచన్న గిరుడల్లా ఎర్రబోసు వెరగాబట్ట రామ రామ. ఓ
మరి కళాకారులు రెండోసారి చాచింది. Short break.
Tea time, small break. చిటికలో వచ్చేస్తాం, చూస్తూనే ఉండండి.
Cheekati Prashanth Goud arts arts.
Cheekati Prashanth Goud art Oggu Katha T V,
Prashanth Goud arts.
Prashanth Goud arts.